చెప్పారు. ఏం చేయాలి?
మిమ్మల్ని సీఎం దగ్గర లేదండి, మిమ్మల్ని
సీఎం గారి దగ్గర తీసుకెళ్తున్నారా? పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారా?
ఈ విధంగా ఉంటే ఈ ఆంధ్ర ప్రజలు ఎంత ఇబ్బందులు పడతారు ఒకసారి ఆలోచించండి.
అపాయింట్మెంట్ తీసుకురండి బాబు. అపాయింట్మెంట్ తీసుకురాకుంటే ఇక్కడే కూర్చుంటాం
దయచేసి ప్రత్యేక
చేయండి. నేను అటుండినాను, ఇప్పుడు ఎటుంటున్నాను.
హోదా కోసం పోరాడుతూనే ఉంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
డౌన్ డౌన్ జగన్ మొండి వైఖరి,
Down down
down down Jagan మొండి వైఖరి, down down రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, down down రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
down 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 down.
ఇవాళ 10 సంవత్సరాలు అయింది. ఒక తరం భవిష్యత్తు నాశనం. మేము పోరాడే విభజన హామీలు ప్రత్యేక కోసం, విభజన హామీలో పోలవరం కోసం, నిర్వాసితుల కోసం, విశాఖ ఉక్కు కూడా ద్రోహం తీసుకొస్తున్నారు. తెలుగు ప్రజల ఆత్మ బలి.
ప్రత్యేక హోదా కోసం, ప్రత్యేక హోదా కోసం, ప్రత్యేక హోదా కోసం, ప్రత్యేక హోదా కోసం, ప్రత్యేక హోదా, ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల
ఎస్ఎల్ మేము కూడా మిమ్మల్ని ఏమి చేయము, మేము కూడా ఉంటాం. చలసాని గారు, చలసాని గారు, చలసాని గారు, మేము చేశారు.
ఆయన వెళ్ళిపోతున్నారు,
హక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు అమలు చేయాలి.
ప్రత్యేక హోదా.
విభజన హామీలను వెంటనే, విభజన హామీలను వెంటనే, విభజన హామీలను వెంటనే అమలు చేయాలి.
నేను ఇటు సైడ్ వచ్చాను, అటు సైడ్ నుంచి ఇటు సైడ్ వచ్చాను.
విభజన హామీలను వెంటనే అమలు చేయాలి. విభజన హామీలను వెంటనే. పోరాడతాం, పోరాడతాం ప్రత్యేక హోదా కోసం, 5 కోట్ల ఆంధ్ర ప్రజల హక్కుల కోసం, 5 కోట్ల ఆంధ్రుల హక్కు.
కనుక్కోవాలి సార్. శ్రీనివాస్ గారు రండి.
ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా. పోరాడతాం, పోరాడతాం ప్రత్యేక హోదా ప్రకటించేంత వరకు పోరాడతాం, పోరాడతాం ప్రత్యేక హోదా ప్రకటించేంత వరకు పోరాడతాం, పోరాడతాం. 5 కోట్ల ఆంధ్రుల హక్కు, 5 కోట్ల ఆంధ్రుల హక్కు, 5 కోట్ల ఆంధ్రుల హక్కు, 5 కోట్ల ఆంధ్రుల హక్కు.
ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా.
ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు,
ఎన్నాళ్ళు సార్, ఎన్నాళ్ళు సార్ అరెస్టులు?
పిల్లలు బాధపడుతున్నారండి, మీ పిల్లలు బాధపడుతున్నారండి, మీ పిల్లలు బాధపడుతున్నారండి.
రాష్ట్ర ప్రజల హక్కుల కోసం, రాష్ట్ర ప్రజల కోసం దయచేసి ఆగండి, ఆలోచించండి. రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ఆలోచించండి, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించండి సార్. మేము
అడగండి, మీ పిల్లల్ని అడగండి, మా గురించి మాకు ఓటేస్తారు మీ పిల్లలు.
మేమేం అన్యాయం చేసాం? మేము అన్యాయం చేసామా?
మీరు ఈ విధంగా ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంటూ వాళ్ళ దగ్గర తీసుకెళ్ళలేకపోతున్నారు. నేను మహారాష్ట్రలో ఎన్ని ఉద్యమాలు తీసుకెళ్ళాను చెప్పండి.
డౌన్ డౌన్ పోలీసులు, డౌన్ డౌన్ పోలీసులు, డౌన్ డౌన్ పోలీసులు, డౌన్ డౌన్ పోలీసులు.
మరి పోలీసులు భూమిక అలా ఉండాలి. ఇది పోలీసు భూమిక కాదు, ఇది పోలీసు భూమిక కాదు. ఎప్పుడు గమనించండి, గమనించాలి పోలీసులు.
ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా.
ఆంధ్రుల హక్కు,
ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు. డౌన్.